Hi hello friends, welcome back to our channel. ఇక అరుంధతికి అయితే తను మనసులో ఏదైతే గట్టిగా కోరుకుంటుందో అది జరిగేటట్టు వరమైతే వస్తుంది కదా. అది నిజమా అబద్ధమా అని చెప్పేసి పరీక్షించటం కోసం ఇక చిత్ర కింద పడిపోవాలి, మను చిత్రను చితక్కొట్టాలి, చిత్ర మను చెంప పగల కొట్టాలి అని మనసులో అనుకుందో లేదో తెలియకోకుండా ఒకరికొకరు చితక్కొట్టుడైతే కొట్టుకుంటూ ఉండంగా అరుంధతి అయితే చూసి ఫుల్గా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మరోపక్క చిత్ర గురించి రాథోడ్ అంతా కూడా నిజాలు తెలుసుకొని వస్తాడు కదా. ఇక అమర్, చిత్ర 2 రోజుల్లో పెళ్లి, మంచి ముహూర్తం, మరి ఈ పెళ్లికి నీ వాళ్ళు ఎవరు వస్తున్నారు అని అనగానే, నాకెవరున్నారు బావగారు, నేను ఒక అనాథని కదా, నాకేదైనా ఉన్నారంటే అది ఒక మనునే కదా అని చెప్పేసి అనగానే, అవునా, మరి నిన్ను దత్తత తీసుకున్నారు కదా, ఆ తల్లిదండ్రులు రారా అని అనగానే ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. నన్ను దత్తత తీసుకున్న వాళ్ళ సంగతి ఇక అమర్ గారికి ఎలా తెలిసింది? నా గురించి ఇంకా పూర్తి నిజాలు తెలిసిపోయాయా ఏంటి? ఇప్పుడు ఏం చేయాలి? సెంటిమెంట్ తప్ప ఏమీ చేయలేనని ఏడ్చుకుంటూ అయితే వెళ్ళిపోగానే మను నేను కనుక్కుంటానని చెప్పేస్తుంది కదా. ఇక వినోద్ కూడా చిత్రకి పేరెంట్స్ ఉన్నారా, దత్తత తల్లిదండ్రులు ఉన్నారా, మరి ఇక అడాప్ట్ చేసుకున్నది ఎవరు, ఆ స్టెప్ మదర్ ఎవరు తెలుసుకోవాలి అని వినోద్ కూడా మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. మరోపక్క అరుంధతి వచ్చేసేసి వినోద్ పెళ్లి ఆపడానికి చిత్ర యొక్క పూర్తి గతమేంటో తెలుసుకొని తీరాలి, నేను హాస్టల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అసలు ఈ చిత్ర లైఫ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా మన మిస్సమ్మ కూడా అక్కడికైతే వస్తుంది. ఇక వెంటనే అక్క అక్క ఈ చిత్ర ఏదో గతం ఉందక్క, అదేంటో తెలుసుకోవాలక్క అని చెప్పేసి అనగానే, అవును మిస్సమ్మ, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. నీవు మనసులో ఏదనుకుంటున్నావో నీ సమస్య ఏదో పక్కింటి అక్కలాగా నాది కూడా సేమ్ టు సేమ్ అదే సమస్య, కాబట్టి నువ్వు అటెల్లా ఆలోచించు, నేను ఇటెల్లా ఆలోచిస్తాను అని చెప్పేసి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. అక్క నీకేమైనా గుర్తొచ్చిందా అని అనగానే, గుర్తొచ్చింది మిస్సమ్మ, కానీ నువ్వు ఇక్కడే ఉండు, ఈ సమస్యకు పరిష్కారం నేను తెలుసుకుంటాను అని అనగానే, ఎలా అక్క అని అనగానే, నువ్వు ఇంట్లో ఉన్న చిత్రకి మనోహరికి కాపలా ఉండు, నేను బయటకు వెళ్తాను. బయటకు వెళ్ళిన తర్వాత ఇంట్లో ఉంటే ఎలా సమస్యను పరిష్కరిస్తాం, బయటకు వెళ్తేనే కదా అసలు చిత్ర ఎవరు, చిత్ర ఇంతకాలం ఎక్కడ ఉంది, చిత్రను అడాప్ట్ చేసుకున్న వాళ్ళు ఎవరు అన్నది తెలుస్తుంది అని అనగానే, నువ్వు సూపర్ అక్క అని చెప్పేసి హైఫై ఇచ్చుకుంటూ లోపలికైతే వచ్చేస్తుంది. ఇక ఇంట్లో పెళ్లి హడావడి మొదలవుతూ ఉంటుంది. నిర్మలమ్మ, అమ్మ మనోహరి, చిత్ర బాధపడుతూ వెళ్ళిపోయింది కదా, చిత్ర గతం ఏంటి, చిత్ర ఇక దత్తత తీసుకున్న తల్లిదండ్రుల గురించి అడగంగానే అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఎందుకు వెళ్ళిపోయింది అని అనగానే, నేను చెప్తానంటే చిత్ర గురించి పూర్తిగా నేను చెప్తాను అని చెప్పేసి ఇక మనోహరి అయితే కట్టు కథ అల్లటం మొదలు పెడుతుంది. ఇంట్లో అమర్, వినోద్, రాథోడ్, మన మిస్సమ్మ అందరూ మనోహరి ఏం చెప్తుందని వెయిట్ చేస్తూ ఉంటారు. చిత్రను ఇక చనిపోయిన వాళ్ళ కూతుర్లానే ఉంది అని చెప్పేసేసి తీసుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొంతకాలం వాళ్ళు బాగానే చూసుకున్నారు. తల్లి తండ్రి ప్రేమ లేని చిత్రకు ఇక ఆ కుటుంబం ధైర్యంగా ఉందని చెప్పేసేసి చాలా సంతోషంగా ఉంది. కానీ కొద్ది రోజులైపోయిన తర్వాత ఆ ఇంట్లో ఉన్న కొడుకు చిత్రను హింసించడం మొదలుపెట్టారు. మెల్లమెల్లగా చిత్రకు అయితే ఇంటిలో పని మనిషిని చేసేశారు. చిత్రని ఇంటి పని మనిషిని చేసి ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఆ కొడుకును తీసుకొని బయటకైతే వెళ్ళిపోయి ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. పాపం చిత్రకు తినటానికి తిండి కూడా పెట్టేవాళ్ళు కాదు. చిత్ర ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో పని మనిషిని కూడా తీసేశారంట. పాపం చిత్ర ఆ బాధను భరించి భరించి ఇక భరించలేక కొంతకాలం అక్కడ ఉండి మళ్ళీ ఆశ్రమానికే వచ్చేసింది అని అనగానే, అదేంటమ్మా చనిపోయిన కూతుర్లా ఉందని తీసుకుని వెళ్ళిన వాళ్ళు చిత్రకు అంత అన్యాయం చేయటం ఏంటి అని చెప్పేసి అనగానే, ఫస్ట్ చిత్రలో వాళ్ళ అమ్మాయిని చూసుకున్నారు. కానీ ఆ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటల తర్వాత ఇంటిలో పని మనిషిని మాన్పించేసి పని మనిషి పోస్టును పాపం చిత్రకిచ్చారంట అని చెప్పేసి, అందుకోసమే తల్లిదండ్రులు తెలియని తనకు వాళ్లే తల్లిదండ్రులుగా వాళ్ళు ఎంత బాధ పెట్టినా ఓర్పు సహనంతో ఎంతగానో ఉంది. తర్వాత తర్వాత చిత్రకు భరించలేని నిందలు వేయటంతో ఇక అక్కడి నుంచి వచ్చేసింది. అందుకోసమే ఇక తల్లిదండ్రులు ఎవరో తెలియకపోయినా పెంచుకున్న వాళ్ళైనా తల్లిదండ్రులుగా గుర్తిద్దామంటే వాళ్ళు చిత్రకు పెట్టిన హింసలు గుర్తుకు వచ్చి చిత్ర అలా కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. అదే పాపం చిత్ర యొక్క గతం అని అనగానే, అయ్యయ్యయ్యో పాపం వాళ్ళంతగా బాధ పెట్టారా అని నిర్మలమ్మ అనగానే వినోద్ అయితే, మనోహరి గారు మీరేమీ ఇక బాధపడక్కర్లేదు, చిత్ర గతం గుర్తుకు తెచ్చుకుని అంతలా బాధపడాల్సిన అవసరం లేదు. చిత్రకి తల్లి తండ్రి ప్రేమను కూడా పెళ్ళైన తర్వాత నేనే అందిస్తాను. తన కళ్ళమట కన్నీళ్లు రాకోకుండా నేను చిత్రను చూసుకుంటాను అని అనగానే, thank you Vinod, thank you so much, నీలాంటి అర్థం చేసుకున్న భర్త చిత్రకు దొరికినందుకు అని చెప్పేసేసి మనసులో అయితే అంటూ ఉంటుంది మనోహరి. ఇక అమర్ అక్కడి నుంచి వెళ్ళి పెళ్లికి 2 రోజులే ఉన్నాయి కదా, ఇక కళ్యాణ మండపం గురించి కానీ ఇక వెడ్డింగ్ కార్డ్స్ గురించి కానీ అంతా కూడా మాట్లాడుతూ ఉండగా మిస్సమ్మ అయితే వస్తుంది. ఏవండి మనోహరి చెప్పిన మాటలు నిజమే అంటారా అని అనగానే, లేదు మిస్సమ్మ, మనోహరి చెప్పినవి చాలా కట్టుకథలు. మనోహరి ఈ పెళ్లిని ఎలాగైనా చెయ్యాలి అని చెప్పేసి గట్టిగా మనసులో అనుకుంటుంది. ఈ పెళ్లికి చిత్రకి మనోహరికి కూడా ఏదో సంబంధం అని అనిపిస్తుంది. నిజం చెప్పాలి అంటే చిత్ర దొంగ అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. అవును, చిత్ర ఒక దొంగ.
అందుకోసమే చిత్రని ఎవరూ సరిగ్గా చూసుకోలేదు. చిత్ర గురించి ఒక స్వార్థపరురాలు అని ఒక నింద కూడా ఉంది. కానీ ఆ తల్లిదండ్రులు ఎవరో చిత్రే వాళ్ళ బాధలు భరించలేక వచ్చేసిందో, వాళ్ళే ఇంకేదైనా చిత్ర తప్పు చేస్తే ఇంటి నుంచి గెంటేశారా అన్నది వా తల్లిదండ్రులు కనిపిస్తే మాత్రం మనకి తెలుస్తుంది అని చెప్పేసి అనగానే, పెళ్లి లోపల వాళ్ళు ఎవరో కనిపిస్తే నిజంగా బాగుండు కదండి అని అనగానే, అవును తప్పకుండా వాళ్ళెవరో తెలుస్తారు బాగి, మనం ఏమీ టెన్షన్ పడక్కర్లేదు. కానీ వినోద్ దగ్గర ఈ పెళ్లిని మనం ఈ రకంగా ఆపుతున్నామని తెలియటానికి వీల్లేదు. కాబట్టి జరగవలసిన పసుపు కార్యక్రమాలు, పసుపు దంచటం, హల్దీ ఫంక్షన్ ఇవన్నీ కూడా నార్మల్గా జరిగి తీరాల్సిందే అని అనగానే, అలాగేనండి అలాగే తప్పకుండా అని చెప్పేసి ఇక వెంటనే మిస్సమ్మ, అత్తయ్య రేపొద్దున్న ఇక వినాయకుడికి ముడుప కట్టే దగ్గర నుంచి పసుపు దంచేదాకా ఏమేం కావాలి ఒక్కొక్కటి చెప్తూ ఉండండి, ఎటు ఎన్ని గంటల తర్వాత ఇంకో ప్రోగ్రాం ఉంటుంది, ఇలా మాట్లాడుకుంటూ ఉండగా పిల్లలు పై రూమ్లో బాధపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే ఎవ్రీ ఇయర్ కొత్త క్లాస్ స్టార్ట్ అయినప్పుడు ఆ అమ్మే మన నోట్బుక్స్కి ఇక అట్టలు వేస్తూ ఉండేది. కానీ ఈ ఇయర్ అమ్మ వేయలేదు కదా అని చెప్పేసి అనగానే, అవును నాకు చాలా బాధగా ఉంది, నాకైతే ఇష్టమైన స్టిక్కర్స్ అంటించి నా నేమ్, క్లాస్ ఇవన్నీ కూడా అమ్మే రాసేది కూడా అని పిల్లలు వాళ్ళ అమ్మని తలుచుకొని కొత్త కొత్త బుక్స్ అయితే వస్తాయి కదా, ఆ బుక్స్ చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. సర్లే ఇప్పుడు అమ్మ లేదు కదా, మనం వెళ్ళి మిస్ అమ్మనైనా అట్టలు వేయమని చెప్పేసి అందాం అని చెప్పేసి అనగానే, సరే అయితే పదండి బుక్స్కి కవర్స్ కోసం మిస్ అమ్మను రిక్వెస్ట్ చేద్దాం, మిస్ అమ్మ నీట్గా కవర్స్ చేస్తుంది అని చెప్పేసి పిల్లలు కిందకైతే వెళ్తారు. పిల్లలు అలా బాధపడ్డం కిటికీలో నుంచి అరుంధతి చూస్తుంది. తల్లి హృదయం అల్లాడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే లోపలికైతే వెళ్ళిపోతుంది అరుంధతి. అమ్మా బాలిక నా మాట వినుము అని చెప్పేసి గుప్తా గారు ఎంత చెప్తున్నా వినుకోకుండా ఇక వెంటనే మన అరుంధతి అయితే రూమ్లోకైతే వెళ్ళిపోతుంది. పిల్లల అట్టల గురించి చక్కగా బుక్స్ని గాల్లో ఎగరేస్తూ మరీ కట్ చేసేస్తూ టప్పా టప్పా రఫా రఫా ఆడిచ్చేస్తూ ఉంటుంది. అదే టైంలో కిటికీలో నుంచి ఇక మన ఇక అంజలి వాళ్ళైతే చూసేయడం అయితే జరుగుతుంది. ఒక్కసారిగా ఏం జరుగుతుంది అని పిల్లలు ఒకరిని ఒకరు అమ్ము ఇలారా, ఆకాష్ ఇలారా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ చూసి షాక్ అయిపోతారు. అదేంటది, అమ్మ బుక్స్ వేస్తుంది అట్టలు అనుకుంటే మిస్ అమ్మని పిలుద్దాం అనుకుంటే గాల్లో బుక్స్ ఎగురుతున్నాయి, తెలియకోకుండానే సిజరు వాటంతలా అవే కట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది, పక్కన ఉన్న బుక్స్ నీట్గా అట్టలు కూడా వేయడం అయిపోతుంది, ఏంటిదంతా కూడా అని చెప్పేసి అనగానే ఈ విషయం అర్జెంటుగా మనం మిస్సమ్మకు చెప్పాలి, పదండి వెళ్దాం అని చెప్పేసి అనగానే మిస్సమ్మ ఇంట్లో ఇక వర్క్ చేసుకుంటూ ఉంటుంది. పిల్లలు ఏంటి అంత కంగారు పడుతున్నారు అని అనగానే, నువ్వు అర్జెంటుగా మా రూమ్లోకి రావాలి మిస్సమ్మ, నీకొకటి అర్జెంటుగా చూపించాలి అని అనగానే, ఏంటది అని చెప్పేసి అనగానే, మా రూమ్లో ఏదో మ్యాజిక్ జరుగుతుంది, మాకు తెలియకోకుండానే మా బుక్స్కి కవర్లు వేసేస్తున్నారు, గాల్లో బుక్స్ ఎగురుతున్నాయి అని అనగానే, అబ్బా పిల్లలు ఏం మాట్లాడుతున్నారు మీరు, పదండి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి అనేసరికి ఇక అరుంధతి చక్కగా బుక్స్ కవర్స్ అయితే వేస్తూ ఉంటుంది కదా. ఇక వెంటనే లోపలకైతే వచ్చేస్తుంది మన మిస్సమ్మ. ఇక పిల్లలు మిస్సమ్మని తీసుకుని రావటం అరుంధతి చూసేస్తుంది. ఇక వెంటనే అరుంధతి, దేవుడా ఇప్పుడు మిస్సమ్మ వస్తే పిల్లల రూమ్లో నువ్వెలా కవర్స్ చేస్తున్నావక్క అని అంటుంది. పిల్లలు మాకెవరూ కనిపించటం లేదు కదా అంటారు. అప్పుడు నేను చచ్చిపోయిన ఆత్మని అని మిస్సమ్మకు తెలిసిపోతుంది. దేవుడా దేవుడా దేవుడా, నేను మిస్సమ్మకు కనిపించకూడదు అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఒక్కసారిగా పిల్లలు ఇక్కడ ఎవరూ లేరు కదా అని అనగానే, అదే మిస్సమ్మ మేము చెప్తున్నాం, ఎవరూ లేకపోయినా బుక్స్ అన్నిటికీ కూడా ఆ రకంగా అట్టలు వేసున్నాయి చూడు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే దేవుడా దేవుడా వాటన్నిటికీ కూడా మళ్ళీ నార్మల్ బుక్స్ అయిపోవాలి అని అరుంధతి అనుకోగానే ఆ బుక్స్ అన్నీ నార్మల్ అయిపోతాయి. పిల్లలు నన్ను మీ రూమ్కి తీసుకొని వచ్చి మీ బుక్స్ అన్నిటికీ నీట్గా కవర్ చేయడానికి మీరు వేసిన వేషాలా? మీ బుక్స్ అన్నీ మీరు ఎలా పెట్టారో అలానే ఉన్నాయి, కావాల్సి వస్తే చెక్ చేసుకోండి అని అనగానే, అవును కదా అంజు, మరి మనం చూసింది ఎలా అయింది అని అనగానే, ఏ అంజలి నీ దొంగ వేషాలు నా దగ్గర, మీ దగ్గరికి మీ అంజలి ఈ రకంగా ప్లాన్ చేసింది, బాబాయ్ పెళ్లి పనుల్లో పడిపోయి మిస్సమ్మ మన బుక్స్కి కవర్ చేయదని చెప్పేసేసి ఈ రకంగా మీరు ఆటలాడుతున్నారు కదా, నా దగ్గర కాదు మీ దొంగ వేషాలు, రండి అందరం కలిసి వేద్దాం అని చెప్పేసి మిస్సమ్మ బుక్స్కి అయితే మొత్తానికి చక్కగా కవర్స్ అయితే వేసేస్తుంది. పిల్లలు కూడా thank you Missamma, ఇలా ఎప్పుడు కూడా మా అమ్మ వేస్తూ ఉండేది, ఇప్పుడు నువ్వు వేసావు అని అనగానే ఇక పిల్లల్ని దగ్గరికి తీసుకుని ముద్దు పెడుతూ ఎవ్రీ ఇయర్ ఎలా అయితే మంచిగా చదువుకుంటున్నారో ఈ ఇయర్ కూడా అంతే బాగా మంచిగా చదువుకోవాలి అని చెప్పేసి మిస్సమ్మ అయితే అంటూ ఉంటుంది. అలాగే మిస్సమ్మ అని చెప్పేసి పిల్లలందరూ కూడా బుక్స్ని అయితే బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటారు. చెప్పాను కదా బాలిక, నువ్వే వెనక ముందు ఆలోచించుకోకుండా తొందరపడి వెళ్ళిపోయావు అని అనగానే, అంటే గుప్తా గారు పాపం కదా పిల్లలు బాధపడ్డారు, వాళ్ళ బాధను చూసి ఇక వెంటనే వెళ్ళిపోయాను అని అనగానే, నీకు ఇచ్చారని చెప్పేసేసి నీకు ఒక పవర్ ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే ఈ ఇంట్లో వాళ్ళకు దొరికిపోతావు, ఇది నీకు ఒక ఉదాహరణ అని అనగానే, అవును గుప్తా గారు ఇది మాత్రం నిజమే అని చెప్పేసి అనగానే మరోపక్క అక్క అక్క అక్కడ 2 రోజుల్లో పెళ్ళి, రేపే ఇక హల్దీ మంగళ స్థానాలు కూడా, కానీ చిత్ర యొక్క తల్లిదండ్రుల గురించి మనకేం తెలియటం లేదు కదా, నువ్వేదో కనుక్కుంటానన్నావు అని అనగానే, తప్పకుండా నాకున్న పవర్ తోటి ముహూర్తం టయానికైనా నిజం తెలిసేటట్టు చేస్తాను అని అనగానే, అదేంటక్కా నీకేం పవర్ ఉందక్కా అని చెప్పి అనగానే, అంటే నాకు మొత్తానికి ఇక్కడే పుట్టి పెరిగాను కదా, ఈ చుట్టుపక్కన వాతావరణం, చిత్ర ఎక్కడికి వెళ్తుంది, ఏం మాట్లాడుతుంది, ఇవన్నీ తెలుసుకుంటాను అని చెప్పేసి అనగానే మరో పక్క మనోహరి, చిత్ర ఏంటి ఆ తల్లిదండ్రుల గురించి మాట్లాడితే ఎంతైనా చిన్న చిన్న కోపాలు తాపాలు ఉంటాయి, పెళ్ళికి రావాలి కదా అని చెప్పేసి అంటున్నారు. ఇక అమరైతే వెళ్ళి పెళ్ళికి పిలిచే బాధ్యత మనది, వాళ్ళు వస్తారో రారో అని ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అని అనగానే, ఏం చేస్తామే, ఇక నన్ను దత్తత తీసుకున్న తల్లిదండ్రులు వీళ్ళేనని చెప్పేసేసి ఎవరో ఒక దొంగగా నటించే తల్లిదండ్రులను సీన్లోకి తీసుకుని రావాల్సిందే అని అనగానే, సరే అయితే ఇంకేం చేద్దాం, అలాగే చేద్దాం అని చెప్పేసేసి ఇక ఆర్టిస్టులను ఇద్దరిని మాట్లాడుకొని ఇక వెంటనే చిత్ర తల్లిదండ్రులుగా 2 రోజులు యాక్షన్ చేయాలి, చిత్ర మీ ఇంటి నుంచి వెళ్ళిపోయింది, చిత్రకు మీరు బాధలు పెట్టారు అన్నట్టుగా యాక్షన్ చేయాలి అనగానే సరే అయితే అని చెప్పేసి వారు డబ్బు తీసుకొని యాక్షన్ అయితే చేస్తారు. ఇక మన అమర్ రాథోడ్ ఇక చిత్ర నా తల్లిదండ్రులు వీళ్ళే అని చెప్పేసి పరిచయం చేస్తుంది కదా, దత్తత తీసుకున్న మా ఇంటి నుంచి వచ్చేసామని చెప్పేసి ఇక వాళ్ళ కోణంలో ఆలోచించడం మొదలు పెడతారు. ఇక మన అరుంధతి ఈ చిత్ర వీళ్ళను తీసుకొని వచ్చింది అబద్ధం కాబట్టి వీళ్ళని అడ్డు పెట్టుకుని నిజాలన్నీ తెలుసుకుంటాను, చిత్ర యొక్క అసలు ముందు దత్తత తీసుకొని ఇంటి నుంచి గెంటేసిన వాళ్ళు ఎవరో తెలుసుకుంటాను అని మనసులో అనుకుంటుంది. మరోపక్క హల్దీ ఫంక్షన్ అయితే జరుగుతూ ఉంటుంది. హల్దీ ఫంక్షన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ జరుపుకుంటూ ఉంటారు. ముహూర్తం టయానికి మన అరుంధతి అయితే చిత్రను దత్తత తీసుకున్న వాళ్ళు ఎవరో నా కంట పడాలి, నా కంట పడాలి అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండంగా ఇక వెంటనే ఇద్దరు భార్యాభర్తలు అయితే కనిపిస్తారు. ఇక వెంటనే ఇప్పుడు దాకా ఈ దారిలో ఎవరూ కనిపించలేదు, వీళ్ళేనా, వీళ్ళు చిత్ర తల్లిదండ్రులు కాదా అవునా, చిత్రను దత్తత తీసుకునే వాళ్ళు అవునా కాదా అన్నది ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా, ఏవండి ఏవండి ఒకసారి అటు బ్యానర్ చూడండి అని అనగానే ఏంటే అది అంటూ ఉండంగా, ఇదిగోండి మన ఇంట్లో దొంగతనం చేసి మనం దత్తత తీసుకున్న అమ్మాయిని ఎవరో పెళ్లి చేసుకుంటున్నారండి, ఏ ఇంటిలో కోడలుగా వెళ్తుందో ఆ ఇంటిని రోడ్డున పడేస్తుంది, ఆస్తి మొత్తం తనే తీసుకుని ఇంటిని రోడ్డు మీద పడేయటం ఖాయం అని అనగానే పాపమే వాళ్ళు చూస్తుంటుంటే ఎవరో పెద్దవారులాగా అనిపిస్తున్నారు, మనం వెళ్ళి నిజం చెప్దామే అని అనగానే ఆ చిత్రం మామూలుదా అండి అని అనుకుంటూ ఉండంగా ఇక నిర్మలమ్మ వస్తుంది. బాగున్నారా అని అనగానే వదిన గారు మీరా, ఏంటి హడావడి అని అనగానే మా చిన్నబ్బాయి వినోద్ అమెరికాలో ఉండేవాడు కదా, ఎప్పుడూ చూడలేదు కదూ, అదిగోండి బ్యానర్ మీద ఉన్నాడు, ఆ అబ్బాయికే పెళ్ళి అని నిర్మలమ్మ చెప్పంగానే ఒక్కసారిగా వీళ్ళు షాక్ అయిపోతారు. రేపే పెళ్ళి, రేపు తప్పకుండా రండి అని అనగానే సరే సరే లోపలికి రండి అని అనగానే లేదు రేపు పెళ్ళి కదా ఎలాగో వస్తాం అని చెప్పేసి, ఏవండి పాపమండి వదినగారు చాలా మంచివాళ్ళు, అలాంటి కుటుంబానికి ముందు కొడలు చనిపోయింది, ఈ రెండో కొడలు కుటుంబం మొత్తానికి నాశనం చేసేసి వస్తుంది, అక్కడ చెప్పాలా వద్దని ఆలోచించాం, రేపు పెళ్లిలో తప్పకుండా నిజం చెప్పేద్దామండి అని వీళ్ళిద్దరూ అయితే డిసైడ్ అయిపోతారు. మరోపక్క చిత్రకు అడాప్ట్ చేసుకున్నారని చెప్పేసి ఒకప్పుడు ఏదో తప్పు చేశాం కానీ ఈ అమ్మాయికి పెళ్ళవుతుందంటే మేము కూడా సంతోషపడుతున్నామని చిత్ర నటించమన్నట్టుగానే ఆ పేరెంట్స్ నటిస్తారు. పెళ్లి ముహూర్తం టయానికి ఈ ఇద్దరు పేరెంట్స్ అయితే ఎవరైతే అడాప్ట్ చేసుకున్నారో, ఎవరింట్లో అయితే దొంగతనం చేసిందో వాళ్ళు పెళ్లి టైంకి వచ్చి ఇక నిర్మలమ్మ సదాశివం అందరితోనూ కూడా నిజం చెప్పడం అయితే జరుగుతుంది. ఈ రకంగా మన అరుంధతి మనసులో దృఢమైన సంకల్పంతో చిత్ర నిజస్వరూపం తెలియాలని కోరుకోవటంతో ఇక ఈ రకంగా బయటపడుతుంది. పెళ్లి కూడా ఆగిపోతుంది. పెళ్లి ఆగిపోవటానికి మనోహరి వినోద్ తోటి ఈ ఇంట్లో ఉన్న బాగీనే కారణమని ఇంకా ఇంకా వినోద్ని రెచ్చగొట్టబోతూ ఉంటుంది రానున్న ఎపిసోడ్లో. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. అరుంధతికి వచ్చిన పవర్ఫుల్ పవర్స్ తోటి రానున్న రోజుల్లో మనోహరి యొక్క నిజస్వరూపం ఏ రకంగా బయటపడిపోతుంది, రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.